నమస్తే, మీరు చూస్తున్న telugu tv మన ఊరి వార్తలు మన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పుట్టినరోజు సందర్భంగా సోమవారము ఎనిమిదవ తేదీ రోజు చేయూత అనాథాశ్రమంలో మేఘారెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తూడి మేఘారెడ్డి దంపతులు పాల్గొని చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
ఈరోజు వనపర్తి ఎమ్మెల్యే గౌరవనీయులు మేఘారెడ్డి గారి పుట్టినరోజు ఇక్కడ చేసేందుకు గోపాల్పేట మండల శాఖ వారు ఏర్పాటు చేశారు. ఆ కార్యకర్తలకు మరియు సత్యనారాయణ నాకు ధన్యవాదాలు. ఎందుకంటే ఆశ్రమానికి కూడా మేము అన్నతో కలిసి మాట్లాడడానికి రెండు మూడు సార్లు ప్రయత్నం చేసినాము. ఆ ఎలక్షన్ మూమెంట్లో కొంచెం టైం ఇవ్వండి అన్న, తర్వాత మాట్లాడదాం అన్నాడు. ఒకసారి మీతో కూడా ఆశ్రమం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో పనిచేసిన నాయకులు కొంతమంది ఆశ్రమానికి బాగా సహకరించారు, కొంతమంది అసలు సహకరించనే లేదు. సహకరించిన వాళ్ళ పేరు ఇక్కడ ఉంటుంది, ఎవరు వచ్చిండ్రు ఏం చేసిండ్రు అని. కాబట్టి మీరు కూడా మీ వంతుగా ఈ చేయూతకు చేయూతను అందిస్తారని ఈ సందర్భంగా ఇది చేస్తున్నాం. ముఖ్యంగా దా గీత.